హాయ్ అండి, welcome to vinthas. ఇదైతే మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. అయితే ఇది ఫినిషింగ్ ఎలా చేశాను ఏంటనేది చెప్తాను అంతే, ఎందుకంటే స్టిచ్చింగ్ అయితే నేను వీడియో తీయడానికి అవ్వలేదు నాకు. ఈసారి ఎప్పుడైనా నేను మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు స్టిచ్చింగ్ వీడియో తీస్తానండి. ప్రాసెస్ నార్మల్గా చెప్దామనేసి వీడియో తీసాను. ఇదైతే వాళ్ళు మిషన్తో వచ్చేస్తున్నాయి కదండి ఇప్పుడు మగ్గం వర్క్లు, హ్యాండ్తో చేయించకుండా. ఆ వర్క్ రెడీమేడ్ బ్లౌజ్ పీస్ తీసేసుకొచ్చారు. జాయింట్లు అయితే బాగా ఎక్కువ పడినాయండి. ఇదిగో ఫ్రంట్ అయితే సగం పీసే వచ్చింది, అదే చూపిస్తున్నాను నేను. రైట్ సైడ్ మనకి వర్క్ ఇస్తారు కదా, వర్క్ దగ్గర సగం పీసే వచ్చిందండి, ఉన్న జాయింటే. ఈ పీస్ నేను మళ్ళీ క్రాస్ పీస్ ఉంటుంది కదా వీటిలో మిగిలిన వాటిలో వాటితోటే మళ్ళీ అటాచ్ చేసి జాయింట్ చేశానండి. ఫ్రంట్ నెక్ అయితే ఫస్ట్ ఓపెన్ చేయకుండా సింగిల్ పాదంతో బ్యాక్ టర్న్ చేసాను. టర్న్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్కి జాయింట్ వేసాను. బ్యాక్ నెక్ అయినా అంతేనండి. ఫస్ట్ స్క్వేర్గా కానీ లేకపోతే కొంచెం ఎక్స్ట్రా పీస్ కానీ తీసి జాయింట్ చేసిన తర్వాత పేపర్ కటింగ్ వేసి తీసుకోవడమేనండి. హ్యాండ్ కూడా అంతే. ఇదైతే ఫ్రంట్ పార్ట్ నార్మల్గానే జాయింట్ చేసాను. అంటే మనం లెఫ్ట్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అయితే నార్మల్గా మనం గమ్తో అంటించేస్తాం కదా, అలాగా నెక్ ఓపెన్ చేసి గమ్తో అంటించేసానండి. ఇదైతే లెఫ్ట్ సైడ్ పార్ట్. దీనికి పైపింగ్ వేద్దాం అనేసి ఇంక నేను అలా గమ్తో అంటించేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా కొంచెం ముక్క తక్కువ వచ్చింది చూసారా. ఇది ఇంకా కొంచెం నీట్గా షేప్ చేసి దానికి ముక్క కడితే సరిపోద్దండి. మనం లెఫ్ట్ పార్ట్ అయితే అడ్జస్ట్ చేయొచ్చండి, రైట్ అయితే వర్క్ వచ్చిన దగ్గరే కరెక్ట్గా రావాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే ఇది హ్యాండ్ అండి. హ్యాండ్కి కూడా జాయింట్ పడింది. జాయింట్ వచ్చేసి ఒక సైడే పడింది, ఒక సైడు నార్మల్గా బాగానే వచ్చింది. ఇందులో అసలు అయితే మామూలుగా ఇలా వర్క్ బ్లౌజులు తీసుకుంటే ఎక్కువ హ్యాండ్స్ జాయింట్ పడతాయండి. కానీ ఇదైతే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ జాయింట్ పడింది, హ్యాండ్స్కి తక్కువ జాయింట్ పడింది. ఇదే చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ లైనింగ్ వేసి టర్న్ చేస్తానండి. టర్న్ చేసిన తర్వాత ఆ షేప్కి గమ్ అంటించేస్తాం కదా, ఇదిగో చూసారా, ఇక్కడైతే గమ్ అంటించేసి అప్పుడు ఆ షేపు కుట్టేసిన తర్వాత కట్ చేస్తాం కదండి. హ్యాండ్ అయితే నార్మల్ హ్యాండే కట్ చేసేసుకోవచ్చండి. మనం దీనికి ఏమీ ఓపెన్ చేయకపోవడం అదేం అవసరం లేదు. ఎంత లెంత్ కట్ చేస్తామో అంత లెంత్ కట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుంటే మనం టర్న్ చేసినప్పుడు సరిపోద్ది. నేనైతే అలాగా సింగిల్ పాదంతో టర్న్ చేసిన తర్వాత ఇలా గమ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇది కాసేపు ఉంచేసిన తర్వాత మనం ఎక్కడన్నా ఈ గమ్ అంటించిన దగ్గర అంటే ఆ షేప్కి ఎక్కడన్నా మనకి చిప్స్ అడ్డం వస్తున్నాయి అనుకుంటే కనుక మిషన్ మనం పెట్టకముందే చూసుకుని తీసేసుకుంటే హ్యాండ్ షేప్ నీట్గా వచ్చేస్తుందండి. ఎడ్జ్లు కుట్టేసుకుని నీట్గా ఆ లైనింగ్ షేప్కి ఒరిజినల్ కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇది ఎక్స్ట్రా ఉండేలాగానే తీసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ మనకి హ్యాండ్ లైనింగ్కి ఒరిజినల్కి గ్యాప్ రాకుండా ఉంటుంది. మెయిన్ సరిపోకపోతే అనవసరంగా ఉన్నది పాడు చేస్తే కనుక మనం మళ్ళీ జాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది కదా, అందుకని ప్రతి పీసు కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నానండి.
ఇదిగోండి ఇక్కడైతే కొంచెం వర్క్ ఇప్పాల్సి వస్తుంది. పైన ఆమ్ హోలు దగ్గర కొంచెం తేడాగా ఉంది కదా, అక్కడైతే కొంచెం ఇప్పాల్సి వస్తుంది. రెండు ఇంతేనండి, హ్యాండ్స్ రెండు కూడా వన్ సైడే జాయింట్ పడి వన్ సైడ్ అయితే ఏం లేదు, బాగానే ఉంది. నేను ఆ జాయింట్ వచ్చిన వైపు మనకి బ్యాక్ సైడ్ వచ్చేలాగా రెండు సైడ్లు బ్యాక్ వచ్చేలాగా కుట్టానండి. ఫ్రంట్కి వచ్చేసి నార్మల్గా జాయింట్ లేని వైపు పెట్టేశాను. ఇదిగోండి పూర్తిగా ఇలా స్టిక్ చేసిన తర్వాత అయితే మనకి ఇలా వస్తుంది షేపు. ఆ షేప్లో మనం ఆ ఎక్స్ట్రా వర్క్ కనిపిస్తుంది కదండి, ఆ వర్క్ని అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. అలాగే ఇది ఇంకో హ్యాండ్. లైనింగ్ అయితే వాళ్ళు టూ కలర్స్ మామూలుగా ఇంట్లో ఉన్నాయి ఇచ్చేసారు కాబట్టి ఈ కలర్స్ కొంచెం తేడాగా ఉంటున్నాయి. ఇదిగోండి ఇలా వస్తుంది షేప్ అయితే. మనం తిరగదీసి చూస్తే ఇది ఇలా కనిపిస్తుంది. ఇది కుట్టేసిన తర్వాత మనం ఆ ఎడ్జ్లు కట్ చేసుకుంటాం కదండి, అప్పుడు షేప్ నీట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఓపెన్ చేయకుండా ఇలాగే ఉంచేసానండి నేను, అందుకే క్లాత్ ఎక్కువ పడుతుంది మనకి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే ముందు మనం నెక్ తిప్పేసిన తర్వాత అప్పుడు పేపర్ కటింగ్ చేసి నేను షేప్ తీసానండి. నేను అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా చేశాను ఏంటనేది. ఇదిగోండి అలా పెట్టేసి అప్పుడు షేప్ తీసానండి. నేను ఈ షేప్ తీసేప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలాగ నెక్ తిప్పేసిన తర్వాత షోల్డరు ఇవి షేప్ తీసుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టేసి అప్పుడు షేప్ తీసిన తర్వాత గమ్ అంటిచ్చేసానండి ఒరిజినల్కి లైనింగ్కి. పేపర్ కటింగ్ తీసుకుంటేనే వర్క్ బ్లౌజులు నాకైతే బాగా వస్తాయి అనేసి నేను పేపర్ కటింగ్ ముందే తీసుకుని ఉంచుకుంటా అండి. కొంచెం వర్క్ వెడల్పుగా ఉన్నా లేకపోతే దగ్గరికి ఉన్నా కొంచెం ఈ షోల్డర్ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇదంతా గమ్ పెట్టి అంటించేసిన తర్వాత వీడియో తీస్తున్నాను.
వర్క్ బ్లౌజ్ ఏదైనా ఇలాగే కుడతానండి నేను. ఫస్ట్ సింగిల్ పాదంతో టర్న్ చేసేస్తాను. టర్న్ చేసిన తర్వాత అప్పుడు పేపర్ కటింగ్ వేసి బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా తీస్తానండి. ఆర్మ్ హోల్స్ అవి అప్పుడు ఓపెన్ చేస్తాను. అందుకే కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది. అదైతే మీరు నచ్చితే ఇలా కుట్టుకోండి. ఇదిగోండి కుట్టిన తర్వాత షేప్ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ అయితే మాత్రం బాగా పెద్ద జాయింటే పడింది. అయితే అటు సైడు మనకి ఇది వచ్చేస్తుంది కదా, శారీ వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళకి ఫిట్టింగ్ కూడా బాగానే ఉందండి. చూసారు కదా. అయితే లైనింగ్ వేరే కలర్ ఉందంటే వాళ్ళు ఇంట్లోవి ఇచ్చారు, అందు గురించి అలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.